హాయ్ ఫ్రెండ్స్, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్ తెలుగులో. జాతీయ మరియు అంతర్జాతీయ వ్యవహారాలు. యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాలో చోటు దక్కిన పండుగ ఏది? దీపావళి. యుఎస్లో వేగంగా పౌరసత్వం పొందేందుకు ప్రవేశపెట్టిన స్కీమ్ ఏది? Gold card. Cambodia సరిహద్దు ఘర్షణల నేపథ్యంలో పార్లమెంటు రద్దయిన దేశం ఏది? థాయిలాండ్. ఇటీవల చెక్ రిపబ్లిక్ ప్రధానిగా ఎవరు నియమితులయ్యారు? ఆండ్రెస్ బాబిస్. ప్రధాని మోదీకి ఇథియోపియా ఇచ్చిన అత్యున్నత పురస్కారం ఏది? Great Honour Nishan of Ethiopia. Bharat మాల్దీవులు సంయుక్తంగా నిర్వహించిన ఎక్సర్సైజ్ ఏమి? ఏక్తా. ఆర్థిక వ్యవస్థ మరియు పాలసీలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారత జీడిపి వృద్ధి ఎంతగా ఉంటుందని ఏడీబీ అంచనా వేసింది? ఏడు పాయింట్ రెండు శాతం. బీమా రంగంలో అనుమతించిన ఎఫ్డిఐ శాతం ఎంత? వంద శాతం. పార్లమెంటులో ప్రవేశపెట్టిన బీమా సవరణ బిల్లు పేరు ఏమిటి? సబ్కా బీమా సబ్కి రక్ష. ఎంజీఎన్ఆర్ఈజీఏ స్థానంలో ప్రతిపాదించిన కొత్త పథకం లేదా చట్టం ఏది? Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission V B G RAM G. Banking మరియు ఆర్థిక సంస్థలు. Best Bank in India two thousand twenty five award ఏ బ్యాంకు లభించింది? Bank of Baroda. Power Grid Corporation of India సిఎండిగా ఎవరు నియమితులయ్యారు? Vamshi Rammohan Burra. Coal India Limited సిఎండిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? సాయిరామ్. అవార్డులు మరియు గౌరవాలు. Time Person of the Year రెండు వేల ఇరవై ఐదు ఎవరు? ఏఐ రూపకల్పనలో శ్రమించిన వారందరూ. U N O Champions of the Earth రెండు వేల ఇరవై ఐదు పురస్కారం ఎవరు పొందారు? Supriya Sahu. Economic Times Business Reformer of the Year award ఎవరికి లభించింది? నారా చంద్రబాబు నాయుడు. మెరియం వెబ్స్టర్ రెండు వేల ఇరవై ఐదు వర్డ్ ఆఫ్ the year ఏది? స్లాప్.
క్రీడలు. F I H junior hockey world cup విజేత ఎవరు? జర్మనీ ఎనిమిదవసారి గెలుపొందింది. రెండవ స్థానంలో స్పెయిన్, మూడవ స్థానం భారత్. తొలి కామన్వెల్త్ ఖోఖో ఛాంపియన్షిప్కు ఆతిథ్యం ఎవరు ఇస్తున్నారు? భారత్. మార్చ్ తొమ్మిది పద్నాలుగు తేదీలో జరుగుతుంది. జెరూసలేం మాస్టర్స్ రెండు వేల ఇరవై ఐదు రెండవ ఎడిషన్ విజేత ఎవరు? Arjun Erigaisi. Squash world cup విజేత ఎవరు? భారత్. తొలి ఆసియన్ జట్టు కూడా. Science and technology. హైడ్రోజన్తో నడిచే తొలి స్వదేశీ పడవ ఎక్కడ ఆవిష్కరించారు? గంగా నది, వారణాసి.